లక్ష్మి మిత్ర గదిలో ఉంటే అప్పుడు మనీషా వచ్చి ఇలా అంటుంది, మిత్ర నువ్వు ఏమి నా గురించి ఆలోచించుకో, ఈ ఎంక్వైరీ ఇదంతా కూడా మొత్తం నేనే చూసుకుంటాను, అక్కడ ఎంత ప్రాబ్లం అయినా కూడా మొత్తం నేనే చేసుకుంటాను, మనీషా మామూలుది కాదు అని చెప్పి ఇప్పుడే కదా లక్ష్మి అంటుంది, నేను ఎలాంటి ప్రాబ్లంలో అయినా కూడా హ్యాండిల్ చేయగలను మిత్ర, నువ్వు నా కోసం ఏమీ ఢిల్లీ రావాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ కూడా రేపటి కోసం బుక్ చేసేసుకున్నాను, సో మహా అయితే ఏముంది ఒకరోజు కాస్త మేబీ వారం అవ్వచ్చు ఎంక్వైరీ, నా తప్పు లేనప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు కదా, ఇన్ కేస్ నాకు తెలియకుండా తప్పు జరిగినా కూడా మేబీ ఏమైనా శిక్ష వెయ్యాలనుకున్నా జైలు శిక్ష పడినా కూడా ఏముంది అనుభవిస్తాను, జైల్లో ఉంటాను, నువ్వు మాత్రం నా గురించి ఏం బాధపడకు, నేను ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసుకునే కేపబిలిటీ నాకుంది. అయినా లక్ష్మికి నా మీద ఎంత నమ్మకంగా చెప్తుంది తను చేసుకోగలదని చెప్పి, లక్ష్మికి ఉన్నంత నమ్మకం కూడా నీకు నా మీద లేదా? చెప్పు లక్ష్మి, నువ్వైనా చెప్పు, మిత్ర నీ పని చూసుకో, ఇవన్నీ ఏం ఆలోచించుకో అని చెప్పి వెళ్ళు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక మిత్ర రూమ్లో నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మనీషా అంటుంది లక్ష్మితోని, ఏంటి లక్ష్మి నేను ఈ విధంగా మాట్లాడతానని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ, ఎంక్వైరీ అది ఇది ఢిల్లీ అని చెప్పి ఇవన్నీ పొద్దున నువ్వు చేసిన సీన్కి నేను రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటానని చెప్పి అనుకున్నావు కదా, ఇంత ఫాస్ట్గా రికవర్ అయ్యి నీకు టిట్ ఫర్ టాట్ ఇస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఇప్పుడే నేను ఇలా మాట్లాడుతుంటే రేపు నేను ఇంకెలా మాట్లాడతాను, ఇంకా రేపు నా ప్లాన్ ఇంకెలా ఉండబోతుంది, నువ్వు అస్సలు ఊహించలేవు లక్ష్మి అని చెప్పి ఇలా మనీషా లక్ష్మికి చెప్తూ ఉంటే అప్పుడే రూమ్లోకి వస్తుందన్నమాట రాజేశ్వరి. ఇక రాజేశ్వరి కూడా ఏంటి మనీషా ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన ట్విస్ట్కి నా బ్రెయిన్ బ్లాక్ అయింది, ఫ్యూచర్ బ్లర్ అయింది, కానీ నేనెందుకు అలా కూర్చుంటాను, నువ్వు ఇచ్చిన గిఫ్ట్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, సో రేపు ట్రిగ్గర్ నొక్కబోతున్నాను, సో నీ చిట్టి బ్రెయిన్తో ఆలోచించమ్మా రేపు నేను ఏం చేయబోతున్నాను ఓకేనా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మనీషా. ఇక రాజేశ్వరి వచ్చి లక్ష్మితో అంటుంది, ఏంటి పొద్దున్న ఇచ్చిన ట్విస్ట్కి అసలు ఒక రేంజ్లో మూల కూర్చుంటుంది అనుకున్నాను, కానీ రెచ్చిపోతుందేంటి, ఇది ఏదో ప్లాన్ చేసింది, నువ్వు దానికి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే, అది మామూలుగా లేదా మనీషా అని చెప్పి అంటూ ఉంటుంది రాజేశ్వరి. కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా లక్ష్మి అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే నేను అదే అనుకుంటున్నాను పెద్దమ్మ, అసలు ఇంత తక్కువ గ్యాప్లో మనీషా ఏం ప్లాన్ చేస్తుంటుందో అని చెప్పి అనగానే అప్పుడు రాజేశ్వరి ఖచ్చితంగా ఇంట్లో నుంచి అయితే అలా మనీషా అయితే వెళ్ళలే వెళ్ళదు, వెళ్లకుండా ఉండడానికి కొంచెం గట్టి ప్లానే వేసింటుంది అని చెప్పి ఏమై ఉంటుంది అని చెప్పి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క జాను ఒకతే రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వివేక్ వస్తాడు. జాను పద భోజనం చేద్దాము అనగానే నాకు ఆకలి లేదండి అనగానే నాకు ఆకలిస్తుంది అని చెప్పి వివేక్ అంటాడు. మీకు ఆకలిస్తే మీరు వెళ్ళి తినండి, మీ అమ్మగారు ఉన్నారుగా వడ్డిస్తారు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఏంటి నీ కోపం నా మీద, మా అమ్మ మీద, లేదంటే దేని మీద అని చెప్పి అనగానే కోపం నా మీదే అండి అని చెప్పి జాను అంటుంది. అప్పుడు వివేక్ అంటాడు, అలా కాదు జాను, మా అమ్మ ఏదో అనింది అని చెప్పి కాదు, మన కోసం మనం టెస్ట్ చేయించుకుంటే తప్పే ఉంది, నాకు అర్థమవుతుంది, ఒకవేళ నాలో ఏమైనా లోపం ఉందని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, అంతేగా దాని గురించేగా ఆలోచిస్తున్నావు ఇంతిదిగా అని చెప్పి వివేక్ అంటాడు. అప్పుడు జాను అంటుంది, లోపం మీలోనే ఉంటుందని గ్యారంటీ ఏంటండి, నాలో కూడా ఉండొచ్చు కదా, నాలో లోపం ఉంటే మీరు కూడా తట్టుకోలేరు కదండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అది కాదు జాను, లోపం నీలో ఉండొచ్చు, నాలో ఉండొచ్చు, అసలు లేకపోవను కూడా ఉండొచ్చు, ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా ఏముంది, వాళ్ళు టాబ్లెట్స్ ఇస్తారు, కోర్స్ ఇస్తారు, అది కొంచెం వాడేసామనుకో ఏముంది, నార్మల్గా ఇక కన్సీవ్ అయిపోవచ్చు. ఇక అంత మాత్రం దానికి మనం ఎందుకు ఇంతగా తలబద్దలు పట్టుకొని ఇంత ఏదో ప్రాబ్లం అన్నట్టుగా ఆలోచించడం? ఫస్ట్ మనం వెళ్ళి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్ట్ అయితే అసలు ఏంటనేది తెలిసిపోతుంది కదా. ఇప్పుడు మనం టెస్ట్ చేయించుకోకుండా ఇలాగే కూర్చుంటే మా అమ్మ ఏదో ఒకటి సాధిస్తూనే ఉంటుంది. వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఒక పని అయిపోతుంది. అప్పుడు జాను సరే అండి అని చెప్పి అనగానే, నా కోసం ఒప్పుకున్నావు కదా అనగానే, అవునండి మీకోసం మాత్రమే ఒప్పుకున్నాను, మీ అమ్మగారి కోసం ఏం కాదు, మన కోసమే, మన ఫ్యూచర్ కోసం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే పద వెళ్ళి తిందాము అనగానే, అవునండి నాకు కూడా ఆకలిస్తుంది, పదండి వెళ్దాం తిందాము అని చెప్పి జాను వివేకులు తినడానికి వెళ్తారు. నెక్స్ట్ డే ఉదయాన్నే లక్ష్మి తలస్నానం చేసి ఇక పూజ గదిలో పూజ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక దీపం వెలిగిస్తున్న టైంకి అమ్మ లక్ష్మి అని చెప్పి రాజేశ్వరి పిలవడంతో అప్పుడే లక్ష్మి చేయి తగిలి ఇక దీపపు కుందు వెలిగిస్తుందల్లా కింద పడిపోతుందనమాట. ఇక అప్పుడు రాజేశ్వరి వచ్చి, అయ్యో అదేంటమ్మా లక్ష్మి, ఇలా జరగడం చాలా అపశకునం కదా, ఏం జరుగుతుందో ఏంటో, నిన్న చూస్తే ఆ మనిషి ఆ రేంజ్లో అలా మాట్లాడింది, ఇవాళ ఏదో చేస్తుందని చెప్పి కూడా అనింది, అసలు నాకేంటో తల మీద పెద్ద శని తాండవిస్తున్నట్టు అనిపిస్తుంది, ఏదో కీడు జరిగిపోతుందమ్మా అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, ఇంత చిన్న దానికి ఎందుకు పెద్దమ్మగారు అలా బాధపడుతున్నారు, ఏమీ అవ్వదు అని చెప్పి అనగానే, లేదమ్మా నాకు ఏదో జరగబోతుందని భయంగా ఉంది, నువ్వు మిత్రం తీసుకొని గుడికి వెళ్ళమ్మా ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే, సరే పెద్దమ్మ వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. మరోపక్క మిత్ర రూమ్లో ఉంటే అప్పుడు మనీషా వస్తుంది. మిత్ర, నేను నైట్ ఢిల్లీ వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నాను, నువ్వు నా మీద నమ్మకం ఉంది కదా, నేనే తప్పు చేయలేదు అని అనగానే, నీ మీద నమ్మకం ఉంది మనీషా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా కూడా అంటుంది, మిత్ర ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు మాత్రం నమ్మితే చాలు, నాకు ఇంకేం అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఇక మిత్రని హక్ చేసుకొని మరి నువ్వు ఉంటే చాలు మిత్ర, నాకు ఇంకెవ్వరూ అవసరం లేదు, నీ నమ్మకం కావాలి, అప్పుడు నేను ఏమైనా సాధించగలను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. అప్పుడే రూమ్లోకి లక్ష్మి వస్తుంది. ఇక కావాలని చెప్పి మిత్రని హక్ చేసుకొని మరి ఇలా చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చూడలేక అలా తలదించుకొని ఉంటుందన్నమాట. ఇక మనీషా అంటుందన్నమాట, ఆ లక్ష్మి ఇప్పుడే వచ్చావా, అదే ఢిల్లీ ట్రిప్ కోసం దాని గురించే మాట్లాడుతున్నాము నేను మిత్ర, అయితే నువ్వు కూడా మిత్రతో ఏదో చెప్పాలని వచ్చినట్టున్నావు కదా, క్యారీ ఆన్ లక్ష్మి అని చెప్పి అక్కడి నుంచి ఇక లక్ష్మిని చూసుకుంటూ మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర కవర్ చేయడానికి అది లక్ష్మి, మనీషా జస్ట్ ఆ ఢిల్లీ ట్రిప్ కోసమని మాట్లాడడానికి వచ్చింది అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, అది కాదండి, నేను మిమ్మల్ని ఏమీ అడగలేదు కదా, ఎందుకు చెప్తున్నారు అని చెప్పి అంటే అప్పుడు మిత్ర అంటాడు, అపార్థం చేసుకోకూడదు కదా లక్ష్మి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, మన మధ్య అపార్థాలు దూరం అయ్యి చాలా కాలం అయిందండి, మీ గురించి నేను, నా గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నాము, ఇక ఎవరు మన మధ్యలో రాలేరు, సో మన మధ్య అపార్థం వస్తుందని మీరేం కంగారు పడకండి అని చెప్పి మీతో నేను మీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఏమీ అడగట్లేదు, అయితే నేను ఇప్పుడు వచ్చింది ఏంటంటే గుడికి వెళ్దామని అడగడానికి అనగానే ఇప్పుడు గుడికి ఎందుకు లక్ష్మి అని చెప్పి మిత్ర అంటాడు. అది పెద్దమ్మ గారు గుడికి వెళ్ళమన్నారు అనగానే సరే అయితే రెడీగానే ఉన్నాను పద వెళ్దాము అని చెప్పి గుడికి వెళ్దామని చెప్పి లక్ష్మి మిత్ర కిందకు వస్తారనమాట. ఇక అప్పుడే వివేక్ ఫ్రెండ్ పెళ్లి కార్డు ఇద్దామని చెప్పి ఇక కాబోయే వైఫ్ని కూడా తీసుకొని వస్తాడు. రే వివేక్, నీ ఫ్రెండ్ సంతోష్ వచ్చాడు రా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా చెప్తాడు, తిను సంతోష్ వివేక్ క్లాస్మేట్ అని చెప్పి అనగానే వివేక్ అలాగే జాను కూడా దిగి వస్తారనమాట. ఇక మనీషా దేవి అని కూడా వస్తారు. ఇక హాల్లో రాజేశ్వరి కూడా కూర్చుంటుంది. రే సంతోష్ ఇంకేంట్రా కబుర్లు అని చెప్పి మిత్ర మాట్లాడుతూ ఉంటాడు. ఇక వివేక్ కూడా వస్తాడనమాట.
ఇక పెళ్లి కార్డు ఇద్దామని చెప్పి వచ్చాను అని చెప్పి ఇక వాళ్ళ ఫ్రెండ్ సంతోష్ చెప్తాడు. నా పెళ్ళికి నేను పిలవలేకపోయాను రా, సారీ, తిన్న వైఫ్ జాను అని చెప్పి వివేక్ చెప్తాడు. తను అని చెప్పి వివేక్ కాబోయే భార్యని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సంతోష్ అంటాడు, ప్రియాకి నేను పెళ్లి చేసుకోబోతున్న ఈ ప్రియాకి మొత్తం అంతా నా ఫ్లాష్ బ్యాక్ మొత్తం తెలుసు అని చెప్పి అనగానే, ఫ్లాష్ బ్యాక్ ఏంటి బాబు అది అని చెప్పి అంటుందన్నమాట రాజేశ్వరి. ఇక వచ్చిన వివేక్ ఫ్రెండ్ చెప్తాడు, అది కాలేజ్లో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, అయితే అనుకోకుండా ఒకరోజు ఫిజికల్గా కలవాల్సి వచ్చింది, అయితే తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇద్దరం విడిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు తన లైఫ్లో తను బాగానే ఉంది, హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని. ఇక నీ మొత్తం అంత స్టోరీ ఈ అమ్మాయికి, నేను పెళ్లి చేసుకున్న అమ్మాయికి మొత్తం తెలుసు, అయితే ఇక తనకేం ప్రాబ్లం లేదు, సో మా లైఫ్ని మేము కంటిన్యూ చేసుకోవడానికి ఇక మేము పెళ్లి చేసుకుంటున్నాము అని చెప్పి అనగానే ఇక ఇటు పక్క మనీషాతో అంటుందన్నమాట దేవ్యాని, మీ స్టోరీకి కంప్లీట్ ఆపోజిట్గా ఉంది అని చెప్పి అనగానే ఇక మనీషా స్టార్ట్ చేస్తుంది, అదేంటండి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసి ఫిజికల్గా కలిసి వేరే అమ్మాయిని ఎలా అండి పెళ్లి చేసుకుంటారు అని చెప్పి అనగానే ఇక అటు వచ్చిన పెళ్లి కొడుకు అంటాడు, దానిలో తప్పే ఉందండి, ఆ అమ్మాయి తన లైఫ్లో బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు లైఫ్ అలాగా పెళ్లి చేసుకోకుండా ఇంకా అదే బాధపడుతూ దాని గురించి తెలుసుకుంటూ ఎవరికి ఏం ఉపయోగం లేదు కదా, సో ఎవరి లైఫ్లో వాళ్ళు ముందుకెళ్ళడం మంచిది, అందుకే డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి అనగానే ఇటు వచ్చిన అమ్మాయి కూడా అంటుంది, అవునండి అలాగా జీవితాన్ని పాడు చేసుకోవడం ఎందుకు, లైఫ్లో ముందుకు సాగాలి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా వస్తూ ఉంటాయి అని చెప్పి అనగానే రాజేశ్వరి కరెక్ట్గా చెప్పారమ్మా, అంతే ఏదైనా ప్రాబ్లము ప్రతిసారి అందరి జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, దానికోసం అలాగే పట్టుకొని వేలాడుతూ కూర్చుంటామా, ఉన్న జీవితాన్ని పాడు చేసుకుంటామా, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా అని చెప్పి రాజేశ్వరి అంటుంది. ఇక పెళ్ళికి రండి అని చెప్పి వాళ్ళు కార్డు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. తర్వాత రాజేశ్వరి అంటుంది, విన్నావు మనీషా, జీవితంలో అలాగే ఉండాలి, వేలాడుతూ కూర్చోకూడదు అని చెప్పి అంటూ, లక్ష్మి మిత్ర మీరు గుడికి వెళ్ళాలి కదా వెళ్ళండి అనగానే ఇక వాళ్ళు గుడికి వెళ్తారు. ఆ తర్వాత దేవ్యాని అంటుంది, ఏంటి మీరు చూస్తున్నారు, వెళ్ళండి మీరు కూడా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక జాను వివేక్లు హాస్పిటల్కి బయలుదేరతారు. ఆ తర్వాత దేవ్యాని అంటుంది మనీషాతోని, అనవసరంగా వాడిని కెలికావు, వాడు చూడు ఎలా మాట్లాడాడో అని చెప్పి పెళ్లి కొడుకు గురించి చెప్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత అక్కడున్న రాజేశ్వరి అంటుంది, ఒసే దేవం నువ్వు కిచెన్లోకి వెళ్ళి జీలకర్ర వాము అవన్నీ వేసి మరిగించి తీసుకురా అని చెప్పి అనగానే ఈ ముసలిది నాకు తగులుకుంది అని చెప్పి దేవి అని తిడుతూ ఉంటుంది ఆ రాజేశ్వరిని మనీషాతోని. మరోపక్క జాను వివేక్లు హాస్పిటల్కి వెళ్తారనమాట. ఇక రిసెప్షన్ వాళ్ళు కాసేపు కూర్చొని పిలుస్తాము అని చెప్పి అనగానే ఇక రిసెప్షన్లో చెప్పగానే ఇక పక్కన కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. వివేక్ జానులు హాస్పిటల్కి వెళ్తారు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.